Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక వెస్ట్ ఫేసింగ్ 2BHK house అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి నెల్లూరు ఇరుగాలమ్మ టెంపుల్ దగ్గరలో వస్తుంది. ఈ ప్రాపర్టీకి అన్ని దగ్గరలోనే ఉంటాయి ఫ్రెండ్స్. మూలాపేట కానివ్వండి, RTC bus stand, schools, colleges, temples అన్నీ కూడా చాలా దగ్గరలో అయితే ఉంటాయి. ఇది 2BHK west facing house అండి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 16.66 అంకణాలు అయితే వస్తుంది. బిల్డప్ ఏరియా అంటే కట్టుబడి వచ్చేసరికి 16 అంకణాలు అయితే వస్తుంది. దీనికి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉంది. అవుట్ సైడ్ రోడ్డు వచ్చేసరికి మనకి 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు రెడ్ బ్రిక్స్ అయితే కట్టారు, అంటే ఇటుకలు యూస్ చేసి అయితే కట్టారు. ఎటువంటి సిమెంట్ బ్లాక్స్ అయితే యూస్ చేయలేదు. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ అయితే యూస్ చేశారు. Wood work, fall ceiling work మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ప్రైస్ వచ్చేసరికి మనకి 61 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. చూసుకోవచ్చు మీరు, పైన ఫాల్ సీలింగ్ సింపుల్గా ఇచ్చాడు డిజైన్. ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఒక బిగ్ సైజు విండో అయితే పక్కన ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్లో మంచి మంచి ప్రాపర్టీస్ తీసుకొస్తూనే ఉంటాము. దయచేసి ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. మీరు చేసే లైకే మాకు బూస్టప్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్. ఇది సింపుల్ డిజైన్తో ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ కానీ మనకి వుడ్ వర్క్ కానీ. ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, మేము బయర్స్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ అనేది తీసుకోము. ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మనం వాళ్ళకి ప్రాపర్టీ అయితే చూపించి దగ్గరుండి సేల్ చేస్తాము. చాలామంది బయర్స్ అనుకుంటూ ఉంటారు, వీళ్ళ ద్వారా వెళ్తే వీళ్ళకి కమిషన్ ఇవ్వాల్సి వస్తుందేమో అని. కానీ మేము ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి కమిషన్ అనేది తీసుకోము. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ప్రాపర్టీ ఎవరికైనా నచ్చితే వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మేమే దగ్గరుండి మ్యాక్సిమం ఎంత అయితే తగ్గుతుందో అంతకి తగ్గించి ఓనర్తో మాట్లాడి దగ్గరుండి మీకు ప్రాపర్టీ అయితే ఇప్పిస్తాము. డీల్ అయితే క్లోజ్ చేపిస్తాము. మీరు కూడా మీ ప్రాపర్టీ అమ్మదలుచుకున్నా లేకపోతే కొనదలుచుకున్నా ఈ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. వాళ్ళలో ఎవరైనా మంచి ప్రాపర్టీ కోసం చూస్తుంటే ఈ వీడియో వాళ్ళకి యూస్ కావచ్చు.